దేశ ప్రధానిగా నరేంద్ర మోడీ మూడోసారి ప్రమాణ స్వీకారం చేసే సందర్భంగా అఖిల గాండ్ల తేలికల సంక్షేమ సంఘం తరఫున శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఒంగోలు గానుగపాలెం నందు భారీ కేక్ కటింగ్ చేసి పంచిపెట్టారు. ఈ కార్యక్రమానికి గాండ్ల సంక్షేమ సంఘం ప్రకాశం జిల్లా అధ్యక్షుడు బచ్చల శివప్రసాద్ మరియు టౌన్ అధ్యక్షుడు ఊటుకూరు ప్రసాద్, సెక్రటరీ వరికుంట సురేష్ బాబు, ఉపాధ్యక్షులు దాసరి వెంకటనాగరాజు, కమిటీ సభ్యులు C H Haribabu, M Veeraswamy, D Suresh Babu, Ramesh, Sunil, A Ramesh, Guravaiah, Uday Kumar, M Madhavi మరియు గాండ్ల సంఘం సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రధానమంత్రి మోదీ ఆంధ్రప్రదేశ్ రాజధానికి పోలవరం ప్రాజెక్టుకు నిధులు ఇచ్చి రాష్ట్ర అభివృద్ధికి సహకారం అందించాలని విజ్ఞప్తి చేశారు.
వర్ధిల్లాలి నరేంద్ర మోడీ నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ నాయకత్వం.
పిల్లలకి ఏంటమ్మా?
సార్, అందరికీ సాయంత్రం ఏడు గంటలకి దగ్గర.
చెప్పాం.
లడ్డు కూడా పెట్టుకుని
ఇదిగోరా.
ఇక్కడ ఎవరండి?
ఐదు పట్టు. ఏయ్ అను
తీసుకున్న వాళ్ళు పక్కకి వెళ్ళండి అమ్మా.
మన భారత భారతీయ జనతా పార్టీ తరఫున నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు అఖిల గాండ్ల తెలుగు సంక్షేమ సంఘం ప్రకాశం జిల్లా ఒంగోలు తరఫున మేము నరేంద్ర మోడీ గారి ఆనందం తెలియజేస్తూ కేక్ కట్ చేసి ఇక పంచుతున్నాం. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము.
ఈరోజు చాలా మంచి పర్వదినము. శ్రీయుత నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రమాణ స్వీకారం చేయు శుభ సందర్భంన మన ఒంగోలు పట్టణంలోని గానుగుపాలెంలో అఖిల గాండ్ల తేలికల సంఘ సంక్షేమ సంఘం తరపున వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. నరేంద్ర మోడీ గారు అన్ని వర్గాలకు కానీ అన్ని రాష్ట్రాలకు కానీ మన దేశానికి మంచి సెక్యూరిటీ, ఒక సెల్యులర్గా ఆయన మనకి చాలా రక్షణ కల్పిస్తూ మూడోసారిగా ప్రమాణం చేసిన శుభ సందర్భంగా వారికి మా గాండ్ల సంక్షేమ సంఘం తరపున శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము. మా నరేంద్ర మోడీ గారు కూడా ఒక రకంగా మా కులానికి, bc కులానికి, గాండ్ల కులానికి చెందిన వ్యక్తిగా భావిస్తూ మన ఆంధ్ర రాష్ట్రానికి కూడా మంచి నిధులు ఇచ్చేసి పోలవరం ప్రాజెక్ట్స్ కానీ, అలాంటి ప్రాజెక్టుల కర్మ కార్యక్రమాలని జయప్రదం చేస్తూ ఆంధ్రప్రదేశ్కి తోడ్పాటు చేయవలసిందిగా అఖిల గాండ్ల సేవ సంక్షేమ సంఘం ప్రకాశం జిల్లా మరియు కావలి ఒంగోలు పట్టణ యూనిట్ తరపున వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరియు మా గానిపాలెం పుర ప్రజలందరూ కలిపి ఈ కేక్ కట్ చేసి ఈ కేక్ కట్ చేసినాము. పిల్లల చేత మిఠాయిలు పంచుతూ మా పాలనలో ఆనందోత్సవాలతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం దిగ్విజయంగా కొనసాగించామనేసి సభాముఖంగా తెలియజేస్తున్నాం.